నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాకప్పుడు తెచ్చి బండి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసేటట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసినట్టే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండీ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం అంటే ఎప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుంది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ మనం వన్ అవర్ మనం గట్టిగా గారి నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిపోయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి అయితే ఆరు ఎనిమిది ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుంది అండి అది కడిగే కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ మీద ఈ థర్డ్ సిపిఐ మీకు ఇంకా లక్కి ఇక్కడ వేసేప్పుడు మనకి ఇది కొంచెం కవర్ అవుతుందండి నిన్న రెండు తగ్గిన తర్వాత పది వేల గంట వన్ ఫీట్ తగ్గిందంటున్నారు చాలా ఏరియాస్ లో అన్న మీరు బ్రిడ్జ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ వస్తుంది ఇక్కడ నుంచి గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి ఇక్కడ అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళు కప్ చెప్పారు అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులి వాగు క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసామండి ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి కూడా మొత్తం మాకు నైన్ థర్టీ వరకు పడతానండి ఆపలేదు అండి పని అవ్వది ఆపలేదు సార్ ఏ మ్యాన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు పంపిస్తారు కళ్ళు అయితే ముప్పై డిజైన్ కెపాసిటీ ఎందుకంటే రేపు పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలి పదిహేడు వేలు కదండి అది నెక్స్ ఉన్నాయండి కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయండి నాలుగైదు చోట్ల ఈ థర్మల్ అందరూ ఉన్నాయి కదా